Hi friends, welcome to Jeethu Moksha vlogs. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్నది శ్రీ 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 శీతల గంగమ్మ జాతర. ఈ అమ్మవారి గుడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా సిద్ధవటం మండలంలోని మాధవరం ఊరి దగ్గర ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఏదో అమ్మవారి గుడి ఉంది. ఈ వీడియో తీస్తున్నది జూలై నెల 25వ తేదీ 24వ సంవత్సరం. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్ లాంటివి ఏర్పాటు చేశారు. అంగళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి ఊరేగింపు కోసము వాహనాన్ని రెడీ చేస్తున్నారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.